బాలీవుడ్ ని కాపాడే మొనగాడెవరు? రణబీర్ కపూరా, హృతిక్ రోషనా? ఇదే ఇప్పుడు బీ టౌన్ లో జరుగుతున్న చర్చ. బ్రహ్మాస్త్ర వరల్డ్ వైడ్ గా శుక్రవారం రాబోతోంది. కానీ గురువారమే ప్రివ్యూతో మ్యాటర్ లీక్ అయింది. దీంతో అందరి చూపు ఇప్పుడు హృతిక్ రోషన్ మీదే పడింది. కారణం రణబీర్ పోరాటంతో వృధా అని తేలటమేనా? Just watch it.
Vikram Vedha trailer వచ్చింది. బ్రహ్మాస్త్ర బాలీవుడ్ ని కాపాడలేకపోయినా హృతిక్ ఉన్నాడనే ధైర్యాన్ని ఇచ్చింది. ఈ సినిమా ట్రైలర్ తమిళ విక్రమ్ వేదాన్ని తీసిన దర్శకద్వయమే హిందీ రీమేక్ ని కూడా పూర్తి చేసింది. ఈ నెల 30కి విక్రమ్ వేద థియేటర్స్ లో సందడి చేయబోతోంది. అయితే రణబీర్ కపూర్ బ్రహ్మాస్త్ర ఆల్రెడీ థియేటర్స్ లో ప్రివ్యూ రూపంలో సందడి చేయడం మొదలుపెట్టింది. బ్రహ్మాస్త్ర ప్రివ్యూ చేసిన ఓ హిందీ మూవీ క్రిటిక్ ఉమైర్ సంధు ఈ సినిమా ఫ్లాప్ అని ఇండైరెక్ట్ గా తేల్చాడు. కథా కథనాలు జస్ట్ యావరేజ్ అన్నాడు. ఇక విజువల్ ఎఫెక్ట్స్ అక్కడక్కడ బాగున్నా ఓవరాల్ గా ఎగ్జైట్ చేసే కథ కాదని తేల్చాడు. సినిమాలో ఆత్మ లోపించిందని ఉమైర్ సంధు మాటలే బ్రహ్మాస్త్ర మీద బాలీవుడ్ ఆశలు ఆవిరయ్యేలా చేస్తున్నాయి. బ్రహ్మాస్త్ర బాలీవుడ్ ని కాపాడలేదని, రణబీర్ కపూర్ కి సాధ్యం కాని పని అని ప్రివ్యూకి వచ్చిన టాక్ తో తేలిపోయింది. ఇక బీ టౌన్ ని కాపాడే ఒక్క మొగాడు హృతికే అని బీ టౌన్ బ్యాచ్ ఫిక్స్ అవ్వాల్సి వస్తోంది. కష్టకాలంలో సూపర్ 30 అంటూ హిట్ కొట్టాడు. వార్ అంటూ యావరేజ్ మూవీతో 400 కోట్లపైనే వసూళ్లు రాబట్టాడు. అలాంటి స్టార్ ఈ నెలాఖరులో బీ టౌన్ ని కాపాడే సాహసానికి రెడీ అయ్యాడు. విక్రమ్ వేద ట్రైలర్ పేలింది. టీజర్ ని మించేలా ఉంది. దీంతో ఈ రెండేళ్లుగా హిట్ ముఖం చూడని బీ టౌన్ కి బ్లాక్ బస్టర్ వచ్చే అవకాశం ఉందనే ఆశను పెంచేస్తోంది ఈ సినిమా. విక్రమ్ వేద విడుదలయ్యే రోజే పొన్నియిన్ సెల్వం వస్తున్నా ఆ సినిమా టీం వదిలిన ట్రైలర్ బ్రహ్మాస్త్రం కంటే కూడా తక్కువ స్థాయిలో ఉండటంతో అది విక్రమ్ వేదాకు పోటీ కాదంటున్నారు. ఏదేమైనా బాలీవుడ్ ని కాపాడేది హృతికే అని తేలిపోయింది. అసలు పోరు ముందుంది.